శ్రీను, శ్రీనివాస్, శ్రీనివాసరావు అనే ఎవరైనా పేరు పెట్టుకున్నారా? ఈ పేర్లు పెట్టుకున్నటువంటి ప్రతి ఒక్కరూ ధర్మబద్ధంగా నిజాయితీగా తన జీవితాన్ని గడిపేస్తారు. కానీ ఏం లాభం అండి? అన్నీ ఉన్నా కానీ అల్లున్నోట్ల శని అంటారు చూసారా? అన్నీ కనిపిస్తాయి, అన్ని చేతులు దానికి వస్తాయి, అది పట్టుకునే వరకు జారిపోతుంది. ఒక వ్యాపారం పెడతారు, వ్యాపారంలో వాళ్ళ ఊహాజనకం చాలా గొప్పదండి. బాగా సంపాదించాలి, మంచిగా బాగా సంపాదించి ఉన్నతంగా జీవించాలి, ఎవరిని చేజాచి ఒక పైసా అడగొద్దంటారు. కానీ వీళ్ళ కర్మ ఏందో కానీ పార్ట్నర్షిప్ వ్యాపారాలు పెట్టి మొత్తం లాస్ అయిపోతారు, టోటల్గా లాస్ అయిపోతారు. ఇప్పుడే తెచ్చిస్తా పది రూపాయలు వాళ్ళ ఎవరికైనా ఇవ్వాలనుకో, ఇప్పుడే తెచ్చిస్తా అని వీళ్ళ దగ్గర డబ్బులు తీసుకుంటారు. ఇప్పుడు తెచ్చిస్తా అని కొన్ని సంవత్సరాలు జరుపుతారు. కొన్ని సంవత్సరాలైనా వాళ్ళ చేతులు వీళ్ళ చేతితో ఇచ్చిన డబ్బు మళ్ళీ తిరిగి రాదండి. అవసరానికి ఆదుకునే తత్వం మీలో ఉంటుంది, కానీ మీరు బావు మీరు అవసరానికి ఏదైనా ఎవరైనా సహాయం కోరితే ఎవరు మీ దగ్గరికి రారు. నిజం చెప్తున్నాను. అందుకే నేను చెప్తున్నాను, శ్రీను, శ్రీనివాసరావు, శ్రీనివాస్ అనే పేరు పెట్టుకున్నటువంటి వారు ఖచ్చితంగా ఒక్కసారి మీ యొక్క జన్మ కుండలి ప్రకారం, మీ డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం మీ పేరులో డిగ్రీస్ ఫ్రీక్వెన్సీ కరెక్ట్గా మ్యాచ్ చేసి మీరు ఆ పేరును రోజు ప్రాక్టీస్ చేయగలిగితే మాత్రం శ్రీను, శ్రీనివాస్, శ్రీనివాసరావుకు రెండు వేల ముప్పై నాలుగు వరకు దీర్ఘకాలిక రాజయోగమే తప్పకుండా పలుకుతుంది.